Telangana విశ్వవిద్యాలయంలో hostel మెస్ ఛార్జీల అవినీతిపై విచారణ చేపట్టాలి. P D S U demand. Telanganauniversity hostel విద్యార్థుల మెస్ ఛార్జీల విషయంలో జరిగిన అవినీతి మీద సమగ్ర విచారణ చేపట్టాలని ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం pdsu ఆధ్వర్యంలో యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజ్ ముందు ధర్నా చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా pdsu జిల్లా ప్రధాన కార్యదర్శి డాక్టర్ కర్క గణేష్ మాట్లాడుతూ గత వారం రోజులుగా తెలంగాణ యూనివర్సిటీలో విద్యార్థులు మెస్ బకాయిల్లో అవినీతి జరిగిందని అధికారులకు తెలిపినా ఇప్పటి వరకు చర్యలు తీసుకోకపోవడం సిగ్గుచేటన్నారు.
బకాయిల మీద విచారణ జరిపించాలి. అవినీతి జరిగిన మెస్ బకాయిల మీద సిగ్గు సిగ్గు ఇప్పటి వరకు అధికారులు విచారణ జరిపించకపోవడమా?
పేద విద్యార్థులపై భారాన్ని మోపే విధంగా యూనివర్సిటీ అధికారులు మెస్ డిపాజిట్లను పెంచడం దారుణమన్నారు.
సిగ్గు సిగ్గు అధికారులు ఇప్పటి వరకు మెస్ బకాయిల అవినీతి మీద విచారణ జరిపించకపోవడమా?
దీనికి తోడు విద్యార్థులకు నాణ్యమైన భోజనం అందించకుండా అధిక ఛార్జీలను వేయడం దారుణం అన్నారు.
pdsu జిందాబాద్ జిందాబాద్.
నాసిరకం భోజనానికి వేలల్లో బిల్లులు రావడం వెనుక కారణాలని తేల్చాలన్నారు.
స్పందించాలి రాష్ట్ర ప్రభుత్వం, స్పందించాలి రాష్ట్ర ప్రభుత్వం, స్పందించాలి ఉన్నత విద్యాశాఖ కార్యదర్శి, స్పందించాలి ఉన్నత విద్యాశాఖ కార్యదర్శి.
ఈ కుంభకోణంపై సమగ్ర దర్యాప్తు జరిపి బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. pdsu జిల్లా ఉపాధ్యక్షులు ఎస్కే అషూర్ అనిల్లు మాట్లాడుతూ గత పాలకుల నిర్లక్ష్యం వలన ఫీజు రీయింబర్స్మెంట్, స్కాలర్షిప్పులు పెండింగ్లో ఉండి విద్యార్థులకు అనేక ఇబ్బందులు
తెలంగాణ యూనివర్సిటీలో మెస్ బకాయిల పైన
విచారణ జరిపించాలి.
అవుతున్నాయన్నారు. అదే సందర్భంలో విద్యార్థులను మరింత అయోమయంలో నెట్టే విధంగా, చదవలేని పరిస్థితిని తెచ్చే విధంగా యూనివర్సిటీ అధికారులు విద్యార్థుల మెస్లలో అవినీతికి పాల్పడడం దారుణమన్నారు.
జిందాబాద్ జిందాబాద్. విచారణ జరిపించాలి మెస్ బకాయిల మీద విచారణ జరిపించాలి.
విద్యార్థుల మీద మెస్ డిపాజిట్ భారాన్ని మోపే విధంగా రిజిస్ట్రార్ వత్తాసు పలకడం సిగ్గుచేటన్నారు.
అవినీతి జరిగిన మెస్ బకాయిల మీద సిగ్గు సిగ్గు ఇప్పటి వరకు అధికారులు విచారణ జరిపించకపోవడమా?
తెలంగాణ యూనివర్సిటీలో జరిగిన, జరుగుతున్న అవినీతి అక్రమాల మీద తెలంగాణ రాష్ట్ర ఉన్నత విద్యాశాఖ కార్యదర్శి, రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించాలని డిమాండ్ చేశారు.
సిగ్గు సిగ్గు అధికారులు ఇప్పటి వరకు మెస్ బకాయిల అవినీతి మీద విచారణ జరిపించకపోవడమా?
ఈ కార్యక్రమంలో pdsu జిల్లా కోశాధికారి అనిల్, pdsu నాయకులు విష్ణువర్ధన్, రాకేష్, రాము, నవీన్, విద్యార్థులు పాల్గొన్నారు.
pdsu జిందాబాద్ జిందాబాద్. స్పందించాలి రాష్ట్ర ప్రభుత్వం, స్పందించాలి రాష్ట్ర ప్రభుత్వం, స్పందించాలి ఉన్నత విద్యాశాఖ కార్యదర్శి,
స్పందించాలి, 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 స్పందించాలి.
స్పందించాలి ఉన్నత విద్యాశాఖ.
అనేక అక్రమాలు జరుగుతున్నాయని గత కొన్ని రోజులుగా విద్యార్థి సంఘాలు పలుమార్లు అనేక మార్లు రిజిస్ట్రార్ గారికి కానీ అధికారుల దృష్టికి తీసుకెళ్తే కూడా సోటోడు శంఖంలా సోటోడు చేతుల శంఖం ఊదినట్టుగా పట్టించుకోకుండా ఉన్న పరిస్థితి. అంటే విద్యాలయం పైన ఏమాత్రం కూడా బాధ్యతాయుతంగా లేకుండా ఉన్నటువంటి అధికారులపైన ఈ ప్రభుత్వం జోక్యం చేసి చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము పీడిఎస్గా డిమాండ్ చేస్తున్నాం.
వారం రోజులుగా విద్యార్థులు, విద్యార్థి సంఘాలుగా telanganauniversity మెస్ బకాయిలో అవినీతి జరిగిందని ఇక్కడ ఉన్న ఉన్నత అధికారులకు తెలపడం జరిగింది. కానీ ఇప్పటి వరకు ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం సిగ్గు చేయడానికి పీడిఎస్గా మేము అధికారులను హెచ్చరిస్తా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వము వెంటనే జోక్యం చేసుకోవాల్సిందిగా, అదేవిధంగా ఇప్పటికే రాష్ట్ర గత రాష్ట్ర పాలకుల నిర్లక్ష్యం వలన ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు, స్కాలర్షిప్లు రా రాలేదు. దానివలన విద్యార్థులు ఆర్థిక భారంగా నెట్టుకొడతా ఉన్నారు. అదే సందర్భంలో ఇక్కడ ఉన్న యూనివర్సిటీ అధికారులు, రిజిస్టరు, పాలక మండలి ప్రతి ఒక్కరూ విద్యార్థుల మీద అధిక భారాన్ని మోపే విధంగా హాస్టళ్లకు సంబంధించిన డిపాజిట్లలో ఎక్కువ అమౌంట్ కట్టడం విధంగా విద్యార్థుల పైన చాలా ఇబ్బంది గురి చేస్తూ ఉన్నారు. అదేవిధంగా విద్యార్థులు ఆర్థిక సంక్షోభంలో నెట్టు నెట్టుతా ఉంటే అదే సందర్భంలో ఇక్కడ ఉన్న మెస్సు బకాయిల అవినీతి జరగడము, దానికి వత్తాసుగా ఇక్కడ ఉన్న యూనివర్సిటీ అధికారులు పలకడము చాలా సిగ్గుచేటు. వెంటనే రాష్ట్ర ఉన్నత విద్యాశాఖ కార్యదర్శి, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వము అధికారులు వెంటనే స్పందించి ఇక్కడున్న అవినీతి మీద చర్యలు తీసుకోవాల్సిందిగా పీడిఎస్గా డిమాండ్ చేస్తా ఉన్నాము. లేని పక్షంలో రాబోయే తరంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేస్తా చేస్తామన్న సందర్భంగా ఈ సందర్భంగా మేము అధికారులను, రాష్ట్ర ప్రభుత్వాన్ని.